నమస్తే నమస్తే సార్. నమస్తే. వాళ్ళకి మనకి లేదబ్బా, మధ్యలో ఉడుకు ఉంటుంది ఆలోచన. నమస్తే. నమస్తే. మీరు మాకు హారతలు ఇచ్చి బొట్లు పెట్టి చేస్తారమ్మా, thanks అమ్మా. మీరు ఇచ్చే ఈ దీవెనలు ఆలపాటి రాజా గారికి ఈ దీవెనలు వాళ్ళమ్మా.
ఫైజాన్ జర్రా ముందుకు రా.
ఆ.
నిన్న బ్యాలెట్ పేపర్ వచ్చింది సార్, ఒకటి నిన్న ఇచ్చేసి వచ్చినాం.
ఉమ్.
పైసా అన్న మేము.
మీ క్లాస్మేటా? ఇది బ్యాలెట్
సార్.
చేస్తున్నారు, మీకు తెలిసిందేనండి. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు వారు. బ్యాలెట్ పేపర్లో ఒకటిలో ఉంది వారి గుర్తు. ఫస్ట్ అయిందే ఉందన్నమాట. ఆలపాటి కదా, ఆల్ఫాబెటికల్ లిస్ట్లో ఫస్ట్ వచ్చింది. ఆ, మామూలుగా మీకు ఎమ్మెల్సీ ఎలక్షన్ తెలియదే ఉందంటే ద్వితీయ, తృతీయ కూడా ఆప్షన్స్ ఉంటాయి. కానీ అదేమీ లేకుండా సింగిల్ ఒకటి వేయమని అడుగుతాం అనమాట మేము. ఆ, ఆలపాటి రాజా గారు సీనియర్ నాయకులు, ఆ, మీ అందరూ ఆశీస్సులు ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల నుంచి పోటీ చేసే ఎమ్మెల్సీ, ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయితే కొంతవరకు మేము రీచ్ అవ్వగలుగుతాం, కానీ పాపం వాళ్ళు అంత దూరం వచ్చి రీచ్ అవ్వలేరు. కాబట్టి ఆయన తరఫున చేస్తున్నాం. ఇదేంటంటే అండి, చంద్రబాబు నాయుడు గారు కోటేసినట్టే, ఇది కూటమి కోటేసినట్టే, పవన్ కళ్యాణ్ గారికి వేసినట్టే తప్పితే ఆలపాటి రాజా గారు డైరెక్ట్గా వచ్చి ప్రజలకు పబ్లిక్ వన్ టు వన్ చేసేది కాదు, రాజ్యాంగ పరంగా ఉన్నది. కాబట్టి తప్పకుండా బాబు గారికి సపోర్ట్ చేస్తే అభివృద్ధిలో ముందుంటుందండి అన్ని కూడా. నమస్తే అమ్మ. నమస్తే అమ్మ. ఆలపాటి రాజా గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారమ్మా. ఎవరెవరు ఓట్లు ఉన్నాయమ్మా మన ఇంట్లో? మీకుందా? మీకు కూడా ఉందా? ఆల్ఫాబెటికల్ లిస్ట్లో ఆలపాటి గారు కాబట్టి ఫస్ట్ వచ్చిందనమాట. ఫస్ట్ బూత్లోనే ఉన్నారు ఆయన. మీరందరూ మద్దతు ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కూటమి బలపరిచిన అభ్యర్థిగా గెలిచి, ఎందుకంటే ఆయన సీనియర్ లీడర్. వాళ్ళు ఇచ్చే పెన్నుతోనే టిక్కు పెట్టాలి, ఒకటే నిలువుగా పెట్టాలి, దీనికి వేరే రోమన్ లెటర్స్ అట్లా ఏం పెట్టకూడదు. ఆ, ద్వితీయ, తృతీయ ప్రాధాన్యత ఓట్లు కూడా వేయొచ్చు అనమాట. కానీ అది ఏది అడగట్లేదు, మనం సింగిల్ ఓటే అడుగుతాం అనమాట. దయచేసి ఒక్క ఓటు ఆలపాటి రాజా గారికి కూటమి అభ్యర్థి. ఒక గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీకు కూడా ఉందమ్మా ఓటు? ఆ, వారి గుర్తు మొదట నెంబర్ వన్లోనే ఉందన్నమాట బ్యాలెట్ పేపర్ అనమాట. తప్పకుండా మీరు అందరూ ఇది చేస్తే గెలిచి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఊతం అవుతుందమ్మా. ఆ, ఒకటో నెంబరే వేయాలమ్మా, వేరే రోమన్ లెటర్స్ కానీ ద్వితీయ లెటర్స్ కానీ ఏమి వేయకూడదు. వాళ్ళు
ఓట్లు ఉండాలి ఆయన ముందు.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? బాజీ గారు బాగున్నారు.
అట్రా అట్రా.
వారి మొదటి బ్యాలెట్లో ఫస్ట్ పేరు అమ్మా ఆలపాటి రాజా గారు, ఆల్ఫాబెటికల్గా ఫస్ట్ వచ్చింది అనమాట.